నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ప్రముఖ స్పిరిచువల్ గురు sridhar nallamothu గారు ఉన్నారు. నమస్తే sridhar గారు.
నమస్తే అండి.
యాక్చువల్గా స్పిరిచువల్ గురు అని మాత్రమే నేను మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేశాను. But so many people knows మీకు ఎన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి అని చెప్పి. లైక్ అంటే మీ క్వాలిఫికేషన్స్లో అసలు నిజానికి మీకు ఇష్టమైన క్వాలిఫికేషన్ ఏంటి?
చెప్పాలంటే స్పిరిచువాలిటీనే. ఎందుకంటే మనం ఒక డాక్టర్ ఉన్నాడు అనుకోండి, మంచిగా కోట్ వేసుకుని నేను డాక్టర్ అని చెప్పేసాను, లేకపోతే నేను టెక్నాలజీకి సంబంధించి టెక్నాలజీ పర్సన్ ఇలా చెప్పుకుంటూ ఉంటారు.
అవునా? ఎస్.
సో ఒక ప్రొఫెషన్ వేరు, మన మనసుకి ఇష్టమయ్యేది వేరు. మన మనసుకి ఇష్టమైంది నాకైతే కనుక జీవితానికి ఉపయోగపడేది స్పిరిచువాలిటీ. అన్ని రకాల ప్రొఫెషన్స్ చూసిన తర్వాత, అన్ని రకాల డొమైన్స్లోనూ ఎంటర్ అయిన తర్వాత నాకు ఎక్కడ మెంటల్ పీస్ దొరికింది, ఎక్కడ మనుషులంతా వేరు వేరు అనే దాని దగ్గర నుంచి మనుషులంతా ఒకటే అని చెప్పేసి అని ఆది శంకరాచార్య అద్వైత సిద్ధాంతం ఇలాంటివన్నీ నాకు ఎక్కడైతే నమ్మకం కుదిరిందో అది స్పిరిచువాలిటీ కాబట్టి నాకు ఇష్టమైన స్పిరిచువాలిటీ.
చాలా బిజీగా ఉన్న మీరు సడన్గా స్పిరిచువాలిటీలోకి ఎప్పుడొచ్చారు?
అరౌండ్ 2008 నుంచి నేను స్పిరిచువాలిటీలో మెడిటేషన్, రెగ్యులర్గా మెడిటేషన్ చేస్తుండేవాడిని.
ఓకే.
సో చాలామంది అనుకుంటూ ఉంటారు రోజు మెడిటేషన్ చేస్తే చాలులే కొంత మెంటల్ పీస్ ఉంటుందని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ నేను చాలా ఏళ్ల పాటు చేయడం మొదలుపెట్టిన తర్వాత not only meditation అనేది ఒక చిన్న యాక్టివిటీ కాదు, ప్రపంచం మొత్తం, ప్రపంచం కూడా కాదు విశ్వం మొత్తంలో ఉండే ప్రతిదీ కూడా, జీవజాతులు కావచ్చు, మనం చూసే మనం వాడే వస్తువులు కావచ్చు, మనుషులు కావచ్చు, జరిగే సంఘటనలు, ఇప్పుడు కరోనా వచ్చింది, లేదా విశ్వంలో రెండో ప్రపంచ యుద్ధం కానీ ఇలాంటివన్నీ జరిగి ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా అలాగే ఎన్నో గ్రహాలకు మధ్య జరిగే వీటన్నిటికి మధ్య కొంత ఇంటర్లింక్ ఉంది.
ఓకే.
సో అన్నీ కలిసి కట్టుగా ఒక ప్యాటర్న్లో నడుస్తూ ఉన్నాయి. ఆ ప్యాటర్న్ ఏంటి, ఇదంతా దీన్ని ప్రభావితం చేస్తున్న ఫోర్స్ ఏంటి అన్న దాని నుంచి అది తెలుసుకునే ప్రయత్నంలో స్పిరిచువాలిటీ అంటే చాలామంది భక్తి, కొబ్బరికాయలు కొట్టడం, లేదా దేవుడి దగ్గరికి వెళ్ళటం, గుడికి వెళ్ళటం అనుకుంటా ఉంటారు.
అవును.
నేను దాని నుంచి సైంటిఫిక్గా అసలు వీటన్నిటికి మధ్య ఫిజిక్స్లో, క్వాంటమ్ ఫిజిక్స్లో వీటన్నిటికి లింక్ ఎక్కడుంది, సైన్స్ పరంగా ఆధ్యాత్మికతను ఎక్స్ప్లోర్ చేయడం మొదలుపెట్టున్నాను.
ఓకే. సో మీరు స్పిరిచువాలిటీ మెడిటేషన్ అంటున్నారు కాబట్టి మెడిటేషన్ గురించి మనం ఒక చిన్న టాపిక్ చేద్దాం.
తప్పకుండా.
జనరల్గా చాలా మందిలో డిప్రెషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. డిప్రెషన్కి సపరేట్గా రీజన్స్ ఏమీ ఉండవు.
యా.
కొంచెం హెల్త్ బాగుండకో లేకపోతే ఏదైనా మేజర్ హెల్త్ ఇష్యూతోటో హాస్పిటల్కి వెళ్తే దేనివల్ల ఈ ప్రాబ్లం వచ్చింది అని చెప్పి అన్ని స్కాన్స్ చేసి అంత ట్రీట్మెంట్స్ మధ్యలో చెప్తూ ఉంటారు, కంప్లీట్గా డిప్రెషన్లో ఉన్నారు పేషెంట్, దానివల్లనే ఈ ప్రాబ్లం అంతా అని చెప్పి. నిజంగానే డిప్రెషన్లోకి వెళ్ళిన మనిషికి బాడీలో ఏ ప్రాబ్లం అయినా రావడానికి ఆస్కారం ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఒకటి ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి, డిప్రెషన్ అనేది ఒక ప్యాటర్న్ థింకింగ్. ఒక ఆర్థికపరమైన నష్టం వచ్చింది, లేదా ఆరోగ్యపరంగా నష్టం వచ్చింది, లేదా మనం రిలేషన్షిప్ పరంగా ఒక మంచి మన ఆత్మీయులు అనుకున్న వాళ్ళు చనిపోయారో దూరం అయ్యారో అనుకుందాం. సో ఇప్పుడు ఏమవుతుంది, అప్పటిదాకా కంఫర్ట్ జోన్లో ఉన్న మనం, అప్పటిదాకా మనకు కావాల్సిన వాళ్ళు ఉన్నారు, మనకు డబ్బు బాగుంది, అన్ని రకాలుగా బాగుంది అనుకున్నాం మనం, ఒక్కసారి ఒక షాక్ జరిగిన వెంటనే ఆటోమేటిక్ ఇదేంటి నాకే ఎందుకు జరగాలి, అసలు నేనేం తప్పు చేస్తున్నాను, దేవుడు నన్ను ఎందుకు శిక్షిస్తున్నాడు అని జరిగిన దాన్ని రిజెక్ట్ చేయాలని రెసిస్టెన్స్ పెంచుకుంటాం.
సో, దాన్ని తోసేయాలని చూస్తాం. జరిగిపోయిన దాన్ని తోసేయాలని చూసినా అది వెళ్ళిపోదు కదా!
ఎస్.
సో, ఆటోమేటిక్‌గా ఏమవుతుంది, ఆ ఈవెంట్ అనేది రివర్సల్ చేయలేక, అంటే దాన్ని వెనక్కి తీసుకెళ్ళలేక, దాన్ని ఎలాగైనా దాని మీద కంట్రోల్ సాధించాలని చెప్పేసి మైండ్ అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఏమని? ఇది నాకెందుకు జరిగింది? నేను ఆ తప్పు చేశానా? ఈ తప్పు చేశానా? లేకపోతే నా నా హెల్త్ పరంగా ఇన్నాళ్ళు నేను ఎందుకు శ్రద్ధ తీసుకోలేదు? హెల్త్ ప్రాబ్లమే తీసుకుంటే ఎందుకు శ్రద్ధ తీసుకోలేదు? సో, అనవసరంగా నేను దేవుడు నన్ను శిక్షిస్తున్నాడేమో! ఒక పక్క ఫస్ట్ దేవుడు గుర్తొస్తాడు. ఇంకో పక్క వచ్చి లైఫ్ స్టైల్ గుర్తొస్తుంది. ఇంకో పక్కన వచ్చేటప్పుడు డాక్టర్‌లో సరిగ్గా చూడలేదు. ఎంతకాలం నన్ను పట్టించుకోలే. ఆ డాక్టర్ దగ్గరికెళ్తే అతను సరిగ్గా చూడలేదు. ముందే తెలిసుండేది కదా!
అవును.
ఇలాగా అన్ని రకాలుగా ఒక సమస్యని సెంటర్ పాయింట్‌లో పెట్టి, దాని చుట్టూ కూడా ఒక 100 ఆలోచనలు సృష్టించుకోవడం మొదలుపెడతారు. ఫస్ట్ ఈ ఆలోచనలోకొస్తారు. దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు. సో, ఆ ఆలోచన 2 నిమిషాలు చేసిన తర్వాత మళ్ళీ ఇంకో ఆలోచనలోకెళ్తారు. మళ్ళీ మళ్ళీ అన్నీ కలిపేసేసి అయిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ ఆలోచనకొస్తారు.
ఎస్.
అంటే it is the cyclic thinking. ఇప్పుడు ఆ ఆలోచన ఎంతకాలం చేసే కొద్దీ బ్రెయిన్‌లో న్యూరల్ నెట్వర్క్స్ ఉంటాయి. న్యూరల్ నెట్వర్క్స్ అంటే గనక మీరు ఒకే ఆలోచన మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటే అప్పటిదాకా సన్నటి దారంలాగా ఉండే న్యూరాన్స్‌కి మధ్య ఫైరింగ్ అంతా కూడా జస్ట్ ఇంకా స్ట్రెంథెన్ అయిపోతూ ఇంకా బలోపేతం అవుతూ ఇక మీరు దేని మీద దృష్టి పెట్టలేరు. అంటే మీరు ఏ పని చేయను కూడా చేయటానికి మనసొప్పదు.
ఎస్. అంటే నేను కూడా నా లైఫ్‌లో కొన్ని విషయాలు పర్సనల్‌గా ఫేస్ చేశాను సార్. అంటే లైక్ ఇప్పుడు మేబీ జాబ్ విషయంలో అవనివ్వండి, లేకపోతే పర్సనల్‌గా అవనివ్వండి, ఏవైనా కొన్ని విషయాల గురించి ఎస్పెషల్లీ లేడీస్ కొంచెం థింకింగ్ ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక విషయం గురించి ఆలోచించినప్పుడు అదే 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 ఆలోచించి వేరే దాని మీద ధ్యాస అనేది వెళ్ళదు. వెళ్ళకపోవడం వల్ల తలంతా కూడా ఏదో తిరిగిపోయినట్లు, లేకపోతే తలలో ఏదో జరిగిపోతున్నట్లు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే ఇదే ప్రాబ్లమ్‌కి మెడిటేషన్ అనేది ఎంతవరకు హెల్ప్ అవుతుంది? ఒకవేళ మెడిటేషన్ చేస్తే ఎప్పుడు చేయాలి? ఎంతసేపు చేయాలి?
మెడిటేషన్ ఫస్ట్ ఎలా హెల్ప్ అవుతుందో చెబుతాను. మెడిటేషన్ అంటే మీ ఆలోచనలనే వీలైనంత వరకు, అంటే మైండ్ లెవెల్ థింకింగ్ అనే దాన్ని ఎప్పుడు కూడా దాన్ని న్యూట్రలైజ్ చేసుకోవటం మెడిటేషన్ ద్వారా సాధించే ఫస్ట్ ప్రయోజనం.
ఓకే.
సో, కళ్ళు మూసుకొని కూర్చున్న తర్వాత ఫస్ట్ మెడిటేషన్‌లో చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. కొంతమంది శ్వాస మీద దృష్టి పెట్టమంటారు. కొంతమంది వచ్చేటప్పటికి థర్డ్ I చక్ర మీద, ఆజ్ఞా చక్ర మీద దృష్టి పెట్టమంటారు. కొంతమంది అసలు ఏమీ చేయొద్దని చెప్పేసి అంటూ ఉంటారు. రకరకాలు ఉన్నాయి. సో, మీరు ఏ పద్ధతి ఫాలో అయినా కూడా ఫస్ట్ మెడిటేషన్ ద్వారా వచ్చేది ఏంటంటే, ఒక చిన్న మెడిటేషన్ టెక్నిక్ చెబుతాను. అంటే ఎవరు ఇప్పటిదాకా అలవాటు లేని వాళ్ళ కోసం.
ఓకే.
మెడిటేషన్ మీరు స్టార్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ కళ్ళు మూసుకొని కూర్చున్న తర్వాత ఫస్ట్ టెక్నిక్ ఏంటంటే ఆలోచనలు రానివ్వండి. నాకు నేను మెడిటేషన్‌లో కూర్చున్నాను, ఆలోచనలు రావద్దు అని చెప్పేసి మీరు దాన్ని రిజెక్ట్ చేయడానికి ట్రై చేస్తే, దేనైతే రిజెక్ట్ చేయాలనుకుంటారో అది మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది. సో, ఆలోచనలు ఎన్ని వస్తే అన్ని రానివ్వండి, నష్టం లేదు.
ఓకే.
వచ్చే ఆలోచనని సెకండ్ పాయింట్ ఏంటంటే వచ్చే ఆలోచన అసలు పట్టించుకోవద్దు.
సో ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మెడిటేషన్లో కూర్చున్నారు, రేపు నేను బయటికి వెళ్ళాలి, రేపు ఫర్ ఎగ్జాంపుల్ ఫలానా వ్యక్తిని కలవాలి, ఆ వ్యక్తి ఆ టైంకి దొరుకుతాడో లేదో, ఇలాగ కూర్చున్న వెంటనే ఈ ఆలోచన వస్తుంది అనుకోండి, రానివ్వండి, నష్టం లేదు. కానీ దానిని గమనించొద్దు, దాన్ని పట్టించుకోవద్దు. వస్తే రానివ్వండి, ఓకే రేపు కలవాలని అనిపించింది, దాన్ని కలుస్తాడో లేదో అని చెప్పేసి ఇంకో సబ్ థాట్ని క్రియేట్ చేసుకోవద్దు. అంటే ఆలోచన వచ్చిన వెంటనే దాన్ని పట్టించుకోకపోతే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే దానికి ఇంకొక ఉప ఆలోచన రాదు, ఇంకొకటి ఇంకొకటి దాని చుట్టూ ఎక్స్ట్రా బ్రాంచెస్ అనేది రావు.
ఓకే.
సో పట్టించుకోవటం మానేయాలి. అంటే మెయిన్ టెక్నిక్ మెడిటేషన్లో వచ్చిన ఆలోచనలు రావద్దు అని గిరిగీసుకొని కూర్చోవద్దు, రానివ్వండి, ఎన్ని వచ్చినా రానివ్వండి, కానీ ఆలోచన పట్టించుకోవద్దు. పట్టించుకోకపోతే ఆటోమేటిక్గా దాని బలం తగ్గిపోతుంది.
ఓకే.
ఉదాహరణకి మీరు నా మీద కోపడ్డారు అనుకోండి, మీ కోపాన్ని నేను పట్టించుకుంటే ఆటోమేటిక్గా మీరు నా మీద ఇంకాస్త ఎక్కువ కోపడటానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే మీ కోపాన్ని నా మీద చూపించగలిగారు, దాన్ని రిసీవ్ చేసుకున్నాను. సో మీరు ఇంకాస్త ఎక్కువ కోపాన్ని చూపిస్తే కనుక ఆటోమేటిక్గా నేను ఎఫెక్ట్ అవుతాను కాబట్టి మీకు నా మీద కంట్రోల్ వచ్చినట్లుగా మీరు ఫీల్ అవుతారు. అంటే నేను కోప్పడితే అతను ఫీల్ అవుతున్నాడు కాబట్టి నేను కోప్పడే హక్కు ఉంది, కోప్పడగలుగుతాను, ఆటోమేటిక్గా అతను ఎఫెక్ట్ చేయగలుగుతాను. నేను ఇంకాస్త ఎక్కువ పెద్దగా అరిస్తే కనుక అతను ఫీల్ అవుతాడు కాబట్టి, అంటే you have control on me. ఎప్పుడు మిమ్మల్ని పట్టించుకుంటే. మీరు కోప్పడ్డారు, నేను అసలు పట్టించుకోలేదు, నవ్వుకుంటూ వెళ్ళిపోయాను. సో మీకు అర్థం కాదు నేను ఎందుకు కాముగా తీసుకున్నాను. సో కంట్రోల్ సాధించలేక నా మీద మీరు నా మీద ఎలా ఇంకా ఎక్స్ప్రెస్ చేయాలో అర్థం కాక డైల్యూట్ అయిపోతారు.
ఓకే.
రియాక్ట్ అవ్వటం అనేది ఎప్పుడు ప్రాబ్లం పెంచుతుంది. సో మెడిటేషన్ కూడా అంతే, ఆలోచన మీద రియాక్ట్ అయితే కనుక ఆటోమేటిక్ ఆలోచన అనేది ఇంకా పెరుగుతుంది. సో ఆలోచన పట్టించుకోవద్దు.
ఓకే.
సో ఫస్ట్ టెక్నిక్ ఏంటి, ఆలోచన రానివ్వండి. రెండు, వాటిని పట్టించుకోవద్దు. మూడోది, ఒకవేళ పొరపాటున ఆలోచన పట్టించుకున్నా వాటికి వచ్చే ఎడిషనల్ ఉప ఆలోచనలు, అంటే వచ్చిన ఆలోచన రేపు సినిమాకి వెళ్ళాలి, సో టికెట్లు దొరుకుతాయా లేదా అనే రెండో ఆలోచన వస్తుంది, దాన్ని క్రియేట్ చేసుకోవద్దు.
ఓకే.
సో ఈ మూడు టెక్నిక్లు ఫాలో అవుతూ కనీసం ఒక 1 మంత్ పాటు ప్రతిరోజు ఒక అరగంట అయినా కూడా మెడిటేటివ్ స్టేట్లో కూర్చోవడానికి ప్రయత్నిస్తే మెడిటేషన్ కొంత అలవాటు అవుతుంది.
అంటే లైక్ అంటే పొజిషన్ కూడా ఏమన్నా ఉంటుందా సార్ దీనికి? లైక్ పద్మాసనంలో కూర్చోవాలి, లేకపోతే ఏవో చెప్తూ ఉంటారు కదా, ఇలాంటివే ఉంటాయా?
అది చెప్పబోయే ముందు నేను మెడిటేషన్లో చాలామంది ఫేస్ చేసి ఇంకో ప్రాబ్లం చెబుతాను.
ఓకే.
ఇప్పటిదాకా నేను నా జీవితంలో మెడిటేషన్ చేయలేదు, ఈరోజు నేను మీరు చెప్పారు కాబట్టి మెడిటేషన్లో కూర్చున్నాను, 2 నిమిషాలు కూడా నేను కూర్చోలేకపోయాను. సో ఒక సరే అని సార్ చెప్పారు కదా, 10 నిమిషాలు కూర్చున్నాను, అయినా నా వల్ల కాలేదు, నాకు మెడిటేషన్ సెట్ కాదేమో జీవితాంతం అని చెప్పేసి అని మైండ్లో ఒక లేబుల్ వేసుకుంటారు చాలామంది.
ఓకే.
సో అక్కడ ఆపేస్తారు. అంటే మెడిటేషన్ కేవలం కొంతమందికి మాత్రమే, హిమాలయాలకు వెళ్ళే వాళ్ళకో లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వీళ్ళకే సెట్ అయ్యిద్ది, మన బోటి వాళ్ళకి సెట్ కాదని గిరిగీసుకొని కూర్చుంటారు. ఇక్కడ ఫస్ట్ ఒక విషయం చెబుతాను, మీకు ఒక నిమిషంలో ఒక 50 ఆలోచనలు వస్తాయి అనుకుందాం. సో 50 ఆలోచనలు నిమిషంలో వచ్చేది కాస్త మీరు మెడిటేషన్లో కూర్చున్నారు కదా ఆగవు, వచ్చేసేస్తాయి.
ఓకే.
మీరు ఎప్పుడు దాని మీద కంట్రోల్ సాధిస్తారు? ఒక నెల 2 నెలలు ప్రాక్టీస్ చేశాక కంట్రోల్ సాధిస్తారు. సో నెల 2 నెలల పాటు సాధన చేశాక అప్పుడు చెప్పాలి మీ ప్రోగ్రెస్.
ఓకే. ఏదో 1 or 2 డేస్‌లో చేసి మాట్లాడేది కాదు.
మాట్లాడేది కాదు.
1 మంత్ మినిమమ్ ఏదైనా కానీ.
చేసినప్పుడు ఏమవుతుంది, మెల్లగా మొదట్లో వచ్చే ఆలోచన తగ్గుతుంది, మైండ్ కామ్ అవుతుంది అన్న విషయం ప్రాక్టికల్గా సాధనతో మీకు అర్థమైపోతుంది. మీకే మెడిటేషన్ చాలా పవర్ఫుల్, నేను చేయగలుగుతున్నాను, నేను ఇంకాస్త ప్రోగ్రెస్ కాగలుగుతాను అనే విషయం అర్థమైపోతుంది.
ఓకే.
సో స్టార్టింగ్లోనే నేను మెడిటేషన్కి సెట్ కాను అని చెప్పేసి మీరు అనుకుంటే మెడిటేషను చేయలేరు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు మెడిటేషన్ చేయడానికి అర్హులే. రెండోది, ఎక్కడ కూర్చోవాలి అని చెప్పేసి అంటే చాలామంది మార్నింగ్ స్నానం చేసి కూర్చోవాలి, రూమ్ అంతా శుభ్రంగా ఉండాలి, కింద చాప వేసుకోవాలి, ఏదేదో చెబుతూ ఉంటారు.
అవును.
సో ప్రాక్టికల్గా చెబుతాను, కొంతమంది హెడ్ ఫోన్ పెట్టుకొని మంచి మ్యూజిక్ ఎంత చేయాలి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టుకోవాలని చెప్పేసి అని కూడా చెబుతూ ఉంటారు.
ఓంకారం రావాలి వెనకాల.
ఎగ్జాక్ట్లీ. ఇన్ని కండిషన్స్ మీరు పెట్టుకుంటే స్నానం చేశాక రూమ్ శుభ్రం చేసుకున్న తర్వాత హెడ్ ఫోన్ పెట్టుకున్న తర్వాత మీరు మెడిటేషన్ చేయగలుగుతారు. సో బయట మీరు 7 సీటర్ ఆటోలో ఒక సందర్భంలో బయటికి వెళ్తూ 7 సీటర్ ఆటోలో కూర్చున్నారు అనుకోండి, ఫుల్ ట్రాఫిక్, గొడవ, పక్కన కూడా వేరే ప్యాసింజర్స్ కూర్చొని ఉన్నారు. వాళ్ళ మధ్య మీరు మెడిటేషన్ చేయగలుగుతారా జీవితంలో? ఇలా ప్రాక్టీస్ చేస్తే, మీకు ఇదంతా ఉంటే మాత్రం, ఈ సెటప్ అంతా ఉంటే మాత్రం మెడిటేషన్ చేయగలుగుతారు.
హుహు. ప్రతిరోజు అంటే బయటికెళ్ళి ఎక్కడైనా ఒక 10 రోజులు ఉండాల్సొస్తే మెడిటేషన్ చేసుకోవడం కష్టం అలాంటి ఈ సెటప్‌లో ఉంటే గనక.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఈ క్షణం నేను మీతో మాట్లాడుతూ మెడిటేటివ్ స్టేట్లో ఉన్నా, ధ్యాన స్థితిలో ఉన్నాను. సో మెడిటేటివ్ స్థితిలో ఉండగలగటం అనేది ఎక్కడ ఉన్నా కూడా జరగాలి. సో ఎలాంటి కండిషన్లో ఉన్నా జరగాలి. ప్లస్ దీనికి ఈ టైంలోనే చేయాలి, ఈ టైంలో చేయకూడదని చెప్పేసి ఎలాంటిది లేదు. కొంతమంది ఏంటంటే మధ్యాహ్నం టైంలో భోజనం చేశాక చేయొద్దు అది అంటే, ఎందుకంటే నిద్ర వచ్చిద్ది అని చెప్పేసి అని. అంతే తప్పించి మీరు చేయగలిగితే కనుక, కొంత సాధన అయితే కనుక 24 గంటలు మీరు ఎప్పుడైనా హ్యాపీగా మెడిటేషన్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మీరు నాతో మాట్లాడుతున్నారు సార్. మనిద్దరం డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు మీరు మెడిటేషన్ చేయగలరా?
నేను ఆల్రెడీ మెడిటేటివ్ స్టేట్లో ఉన్నాను. మెడిటేషన్ అంటే యాక్చువల్ ధ్యానం అంటే ఏంటి? మైండ్ అండ్ బాడీ ఒకే హార్మోనీలో ఉంటే కనుక, మైండ్, బాడీ అండ్ సోల్ ఈ మూడు ఒకే అలైన్మెంట్లో ఉంటే కనుక అదే meditation.
Okay.
So mind, body, soul అనేది అంటే నా మైండ్ ఒకటి ఆలోచిస్తుంది, నా శరీరం వచ్చేటప్పటికి లోపల ఒక అసహనం ఉంది, ఒక చిరాకు ఉంది. నా శరీరం వచ్చేటప్పుడు అంటే ఏదో పెయిన్ లేకపోతే ఇంకొకటి ఇబ్బంది ఉందనుకోండి. సో బాడీ ఒక రకంగా ఉండి, మైండ్ ఒక రకంగా ఉండి, సోల్ వచ్చేటప్పటికి మీ ఇద్దరు అంటే మైండ్ బాడీ సరిగా లేరని చెప్పేసి సోల్ ఒక పక్క గగ్గోలు పెడుతూ ఉంది. ఈ మూడు జరుగుతుంటే కనుక అది మెడిటేషన్ ఎలా అవుతుంది? సో ఇప్పుడు నేను మెడిటేటివ్ స్టేట్లో ఎలా ఉన్నానంటే, పూర్తిగా కూడా నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అన్నది నా హృదయం నుంచి వస్తూ ఉంది. సో నా హృదయం నుంచి వస్తూ ఉన్నప్పుడు, నా సోల్ నుంచి వస్తూ ఉన్నప్పుడు, నా మైండ్ దానికి ఒక సెంటెన్స్, నాకు వచ్చిన తెలుగు భాష అనేది మైండ్లో ఉండే ఒక మెమరీ మాడ్యూల్ అనుకోండి. సో నా హృదయంలో ఈ సబ్జెక్ట్ బాగా చెప్పాలి అని చెప్పేసి నాకుండే తాపత్రయం, అంటే సమాజం మీద నాకుండే తాపత్రయం ఏదైతే ఉందో అది నా సోల్ యొక్క ఇంటెన్షన్. ఓకే. సెకండ్, నా సోల్ ఇంటెన్షన్ని నా మైండు దానికి వాక్య నిర్మాణం చేసి ఫ్రేమింగ్ చేసేసి దాన్ని యాజ్ it ఈజ్గా నా ఇంటెన్షన్ మొత్తాన్ని తీసుకొచ్చేసి నా మైండ్తో ఒక మాట రూపంలో తీసుకొస్తుంది. ఆ మాటనే ప్రొడ్యూస్ చేయడం కోసం నా బాడీ ఏం చేస్తుంది, నా వోకల్ కార్డ్స్కి శక్తిని ఇచ్చి అవి ఎక్కడ ఒత్తి పలకాలి ఇదంతా కూడా నా బ్రెయిన్కి నా వోకల్ కార్డ్స్కి ఉండే బ్రెయిన్ మోటార్ యాక్టివిటీ అని చెప్పేసి అంటూ ఉంటారు, వీటితో అకామిడేట్ చేస్తుంది. అంటే నా సోల్ బాగా చెప్పాలని కోరుకుంటుంది, దానికి తగ్గట్లుగా నా మైండ్ వచ్చేటప్పటికి వాక్య నిర్మాణం చేసింది. సో నా శరీరం వచ్చేటప్పటికి దాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఈ మూడు ఒకటే హార్మోనీలో ఉంటే అది మెడిటేషన్ కాకుండా ఏముంది?
సో ఇప్పుడు ఒక మంచి డాన్సర్, క్లాసికల్ డాన్స్ ఏదైనా ఎనీ డాన్స్ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా మెడిటేషన్ చేసినట్లేనా?
బ్రహ్మాండంగా.
ఓకే.
వాళ్ళు ప్రపంచం మొత్తాన్ని మర్చిపోయేసి తన్మయత్వంలో మెడిటేషన్, తన్మయత్వంలో డ్యాన్స్ చేస్తున్నా, పాట పాడుతున్నా, ఒక పెయింటర్ మొత్తం ప్రపంచాన్ని మర్చిపోయి అర్ధరాత్రి లేకపోతే ఏదో ఒక టైంలో కూర్చొని అతను పెయింటింగ్ గీస్తున్నాడు, ప్రపంచం తెలియదు అనుకోండి. ఒక శిల్పి శిల్పాన్ని చెక్కుతూ ఉన్నాడు, అతనికి ఇంకా వేరే ఆలోచన లేదనుకోండి. అదే ధ్యానం.
సో సింపుల్ కదా సార్?
చాలా సింపుల్.
దీన్నే కదా జనాలందరూ చాలా కష్టం, మా వల్ల కాదు అని
వల్ల కాదు అంటారు. సో ఎప్పుడైతే మీ మైండ్ ఏమో ఒక దగ్గర, మీ శరీరం ఒక దగ్గర, మీ ఇంటెన్షన్ ఏమో ఒక దగ్గర, ఈ మూడు వేరువేరుగా చల్లాచెదురుగా పడిపోయి ఉన్నాయో అక్కడే జబ్బులు స్టార్ట్ అవుతుంది, డిస్హార్మోనీ స్టార్ట్ అవుతుంది. అక్కడే మనిషి మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీటన్నిటిని హార్మోనీలోకి తెచ్చేదే మెడిటేషన్. అది మీరు ఒక మంచి పని చేయండి, లేదా మెడిటేషన్లో కూర్చొని ప్రశాంతంగా మైండ్ని కంట్రోల్లోకి తెచ్చుకోండి.
Okay. Thank you sir.